నీ చేయి పట్టుకున్నాడు, నిన్ను కనుగొన్నాడు. ఓ అగరు ఏ విధంగా అరణ్యంలో ఏడుస్తుందో, కన్న కొడుకు మరణమును చూడలేక అన్ని ఆయన అనుకున్న అబ్రహాం అరణ్యంలో వదిలివేశాడు. చిన్నతనము నుండి ఇంట పుట్టిన దాసి అయిన అగరు అబ్రహాముకు భార్య అయిపోయింది. అబ్రహాముకు ఒక బిడ్డను కంది. తరువాత అబ్రహాము వెళ్ళగొడితే వెళ్ళిపోయింది. అరణ్యంలో ఒక తిత్తులో నీళ్లు పోసి భుజం మీద అన్నం మూట పెట్టి వదిలేశాడు. దేవుడు వెళ్ళగొట్టమన్నాడు. నువ్వు నా దగ్గర తీసావు, నా చెప్పకుండా వెళ్ళగొట్టు, అది ఉంటే నువ్వు ఆశీర్వదించబడవు. అగరు నీకు ప్రాణమే, కానీ నీ ఇంట్లో ఉండకూడదు, వెళ్ళగొట్టు. తిత్తులో నీళ్లు పోసి అన్నీ తానే అనుకున్న అబ్రహాం తిత్తులో నీళ్లు పోసి ఒక అన్నం మూట కట్టి అరణ్యంలో వదిలేశాడు. అరణ్యంలో పోతూ పోతున్నప్పుడు ఆ భీకరమైన ధ్వనులు గడ ఎడారుల్లో ఎప్పుడూ ఇల్లు విడిచి బయట బయటకు వచ్చింది కాదుగా అగరు. అబ్రహాం ఇంట్లోనే పుట్టింది దాసిగా. అబ్రహాం ఇంట పుట్టిన దాసి, ఇంట పుట్టిన దాసి అండి. అబ్రహాముకు భార్య అయిపోయింది. ఇప్పుడు అబ్రహాము వెళ్ళగొడితే అరణ్యరోదన అయిపోయింది. అరణ్యంలోకి వెళ్ళేసరికి అబ్రహాం ఇచ్చిన తిత్తులో నీళ్లు అన్నం మూట అయిపోయింది. కన్న కొడుకు, పన్నెండు పదిహేను సంవత్సరాల వయసు కలిగిన కన్న కొడుకు, ఆకలి మన్నా దప్పికేస్తుందమ్మా, దప్పికేస్తుంది అని అంటుంటే ఆ కన్న కొడుకు మరణాన్ని చూడలేక అరణ్యంలో తల్లడిల్లిపోతుంది. తన కొడుకునంత అంత దూరంలో వదిలేసి, నువ్వు అక్కడ సావు, నేను ఇక్కడ చేస్తాను. అది కాదు అరణ్య రోదనంటే. నువ్వు అక్కడ సావు, నేను ఇక్కడ చేస్తాను, నీ మరణాన్ని నేను చూడలేను. ఆ అరణ్యంలో కన్న కొడుకు మరణాన్ని కళ్ళెదుట చూడలేక అల్లంత దూరం వెళ్ళిపోయింది అగరు. అప్పుడు అగరును ఆదరించడానికి అరణ్యంలో ఎవరున్నారు? ఎవరు లేరు. అదిగో ఒక స్వరం, అగరు నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? నువ్వెవరు అయ్యా? నేను నీ అబ్రహాము దేవుడను. అబ్రహాము నన్ను విడిచిపెట్టిన అబ్రహాము దేవుడు నువ్వు నన్ను విడిచిపెట్టలేదు. అప్పుడు అంటుంది ఆ తండ్రితో, ఈ అరణ్య రోదనలో కన్న కొడుకు మరణమును చూడలేక నువ్వెవరు, ఎక్కడికి వెళ్తున్నావు? తల్లడిల్లిపోతున్న తల్లిని, అనాథ తల్లిని నేను. అలాంటి అబ్రహామే త్రోసివేసినప్పుడు, అయిన వారి చేత త్రోసివేయబడితే అది అరణ్య రోదన కాదా? కన్న కొడుకు కన్న బిడ్డల మరణము కళ్ళెదుట ఉంటే అది అరణ్య రోదన కాదా? కన్న తల్లిదండ్రులే ఇల్లు విడిచి వెళ్ళిపోరా, నీ అన్ని చంపేస్తాడు, ఇక్కడుంటే పో పారిపో అని ఇంటిలోండి బయటకు నెట్టివేయటం అది అరణ్య రోదన కాదా? పూట గడవని స్థితిలో తల్లడిల్లిపోతున్న అనుభవాలు, గుక్కెడు నీళ్లు లేక సంచరిస్తున్న అనుభవాలు అరణ్య రోదన కాదా? కన్నవారే వీధిలో వదిలేసిన అనుభవాలు అరణ్య రోదన కాదా? ఎటు పోవాలో అర్థం కాని పయనం అరణ్య రోదన కాదా? నిన్ను కన్న తల్లి నీ పురిటిలోనే చనిపోతే, నీ తండ్రి యవన కాలంలో నిన్ను వదిలేస్తే, బెన్యామీను జీవితం ఒక అరణ్య రోదన కాదా? పురిటిలోనే పోరుగొట్టుకున్న తల్లి అది అరణ్య రోదన కాదా? ఇలాంటి అరణ్య రోదనలో ఉన్నప్పుడు నిన్ను ఆయన కనుగొన్నాడు, సెట్ చేశాడు, నిన్ను కనుగొన్నాడు. నిన్నెవడు పట్టించుకోని స్థితిలో, నీ దగ్గరికి ఎవడు రాని స్థితిలో, నిన్నెవడు లక్ష్య పెట్టని స్థితిలో, నీ జీవితమే అరణ్య రోదనగా ఉండి శాపానికి చిరునామాగా నీవు నీ కుటుంబం ఉన్నప్పుడు, అదొక అరణ్య రోదనలో ఉన్నప్పుడు నిన్ను కనుగొన్నాడు ఆయన. చెక్ చేశాడు, కనుగొన్నాడు.
నిన్ను అరణ్యంలోకి తీసుకుని వెళ్ళి నిన్ను స్నేహించాడు, నీతో ప్రేమగా మాట్లాడాడు. ఆ రోజు నీతో ఎవడు మాట్లాడలా. పూట గడవని నీ అరణ్య రోదనలో నీతో మాట్లాడిన వాడు లేడు. నీ కులవాడు వచ్చి ఒక్కడు నీ పక్కన నిలబడిన వాడు లేడు. నీ అన్నదమ్ములు అప్ప చెల్లెండ్రు మా ఊళ్ళే అని చెప్పటానికి సిగ్గుపడ్డారు. ఒక్కడు రాలా. నీ రోగంతో ఉన్నప్పుడు నేను పలకరించిన దిక్కు లేదు. నువ్వు మా వాళ్ళని చెప్పుకొని సిగ్గుపడ్డారు. అలాంటి అరణ్య రోదనలో ఉన్నప్పుడు నువ్వు ఆయన ఎతకపోయినా ఆయన నిన్ను ఎతికాడు. ఆయన ఎవరో నీకు తెలియపోయినా ఆయన నీకు పరిచయం చేసుకున్నాడు, నిన్ను చెక్ చేశాడు. నువ్వే రోగంతో ఉన్నావో చచ్చిపోతావేమో అని ఒక సేవకుని పంపించాడు, సువార్త చెప్పించాడు, నిన్ను బ్రతికించాడు, నిన్ను లేవనెత్తాడు, ఆయుష్నిచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు, నీతో ప్రేమగా మాట్లాడాడు, హక్కును చేర్చుకున్నాడు, కౌగిలించాడు. అలాంటి పరిస్థితులు విత్తనము వేయదగని అరణ్యములో, భీకరమైన ధ్వనులు గల ఎడారిలో, అపాయకరమైన పరిస్థితుల్లో, ఎటు దారి తోచని దిక్కుమాలిన స్థితిలో, అందరి చేత త్రోసివేయబడి బజారుల్లో బ్రతుకుతున్నప్పుడు, సమాధుల్లో తిరుగుతున్నవాడు తిరుగుతున్నప్పుడు ఎవడు నిన్ను హక్కును చేర్చుకుంది? ఆ రోజున మాత్రం అనురాగముతో ఆయన వెంబడించావు. అంటే అనురాగం అంటే ఏమని చెప్పాను? నమ్మకత్వం, విశ్వాస్యత. నమ్మకత్వంతో విశ్వాస్యత ఆయన వెంబడించావు. నువ్వు అరణ్య రోదనలో ఉన్నప్పుడు, నువ్వు భయానకమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆయనను అనురాగముతో, విశ్వాస్యతతో, నమ్మకత్వంతో ఆయన వెంబడించావు. వైవాహిక ప్రేమను చూపుతూ వెంబడించావు. మరి ఇప్పుడు ఎందుకు దూరంగా తొలగిపోయావు? రెండో వచనంలో వెంబడించావని చెప్పిన దేవుడే ఆ యిర్మీయా గ్రంథం రెండు ఐదులో వచ్చేసరికి అంటాడు, నువ్వు దూరంగా తొలగిపోయావు, నువ్వు దూరంగా తొలగిపోయావు. వై? ఎందుకు దూరంగా తొలగావు? వ్యర్థమైన దాన్ని ప్రేమించి, వ్యర్థమైన దాన్ని అనుసరించి. What is the వ్యర్థమైనది?
వ్యర్థమైనదంటే అర్థం తెలుసా నీకు? అసలు నీ జీవితానికి అది ఉపయోగకరమే కానిది, నీ బ్రతుకు అది దీవెనకరమే కానిది, నీ జీవితానికి ఉపయోగకరం కాని దాన్ని నువ్వు అనుసరించి, నీ జీవితానికి విలువని దాన్ని నువ్వు వెంబడించి, నువ్వు అనుసరించి, నీ జీవితానికి ఉపయోగకరం కాని దాన్ని, ప్రయోజనం కలదా ప్రయోజనము కాని దాన్ని, హానికరమైన దాన్ని, శాపగ్రస్తమైన దాన్ని నీ బ్రతుకును నిన్ను నాశనము చెయ్యగలిగిన వ్యర్థమైన దాన్ని అనుసరించి నీవు ఆయన నుండి దూరంగా తొలగిపోయావు. ఒకప్పుడు వెంబడించిన నీవే ఇప్పుడు దూరంగా తొలగిపోయావు. ఒకప్పుడు బలిపీఠాల వద్ద రాత్రులు పగలు ఏడ్చిన నీవే ఈరోజు ఆ సన్నిధి నీకు దూరం అయిపోయింది. కారణం ఏంటి? వ్యర్థమైన దాన్ని అనుసరిస్తున్నావు. ఎప్పుడైనా ఆలోచిస్తున్నావా? ఒక యాప్ డౌన్లోడ్ చేసుకునే ముందు అది నా జీవితానికి ప్రయోజనమైనదేనా, ఉపయోగకరమైనదేనా? ఒక వ్యక్తితో సంభాషించేటప్పుడు అది నాకు ఉపయోగకరమైనదేనా, ప్రయోజనకరమైనదేనా? ఒక గంట సమయాన్ని హెచ్చించేటప్పుడు నేను ప్రయోజనకరమైన దాన్ని అనుసరించడానికి గంట సమయాన్ని హెచ్చించానా? నిష్ప్రయోజనమైన దాన్ని, ప్రయోజనకరము కాని దాని కొరకు ఈ గంట సమయాన్ని హెచ్చించానా? ఒక రాత్రంతా మెలకుగా ఉండటానికి పాపం కొరకు ఆశపడి ఒక రాత్రంతా మెలకుగా ఉండి జీవితాన్ని దారపోసిన పనికి మాలిన దానా, పనికి మాలిన వాడా, ఎందుకు రా రాత్రంతా నీ జీవితాన్ని దారపోసావు? వ్యర్థమైన దాని కొరకు. అరణ్య రోదనలో ఉన్నప్పుడు ఆయన వెంబడించావు. స్థితి మారిందిగా, స్థాయి మారిందిగా. బజార్లోకి వస్తే నలుగురు వందనాలు చెప్తున్నారుగా. ఒరే దైవజనుడు పక్కనున్నాడు రా, వాడు నమ్మకస్తుడురా అంటున్నారుగా. పలానా సంఘ సభ్యులు అన్న పేరు వచ్చిందిగా. దేవుని బిడ్డరా, మంచి ప్రార్థనా పరురాలురా, ప్రతిష్ఠురాలురా అన్న ఖ్యాతి వచ్చిందిగా. ఇప్పుడు నీకు వ్యర్థమైంది కావాలి. ఒకప్పుడు అనురాగమును వైవాహిక ప్రేమను చూపుచు వెంబడించిన నీవు ఈరోజు ఆయనకు దూరంగా తొలగావు. కారణం ఏంటో నువ్వు గ్రహించగలుగుతావా? మరి ఏది వ్యర్థమైన దాన్ని నువ్వు అనుసరించావు? వ్యర్థమైనది ఏంటి? నిజంగా చెప్పు. నీ సెల్ ఫోన్ నీ చేతిలో ఉన్నంతసేపు నీ బైబిల్లో ఉంటుందా? బైబుల్ నీ చేతిలో ఎంతసేపు ఉందో సెల్ ఫోన్ అంతే సమయం ఉందా? చెప్పు, అబద్ధం ఆడకుండా.
నీ చేతిలో సెల్ ఫోన్ ఉండే సమయం ఎంత? నీ చేతిలో జీవగ్రంథం ఉండే సమయం ఎంత? నువ్వు దేవుని సన్నిధిలో గడిపే అనుభవం ఎంత? మనుషుల ఎదుట గడిపే అనుభవం ఎంత? మినిస్టర్వా? నువ్వు రాజకీయ నాయకుడువా? నువ్వేనా పనికి వాళ్ళు పని చేస్తున్నావా? జాగ్రత్త పిల్లలారా, దూరంగా తొలగిపోయిన వారు ఎంతమంది ఉన్నారు? నీ కష్టకాలంలో, నీ అరణ్య రోదనలోనేమో నీ స్థితి మారిన దాకా, నీ స్థాయి పెరిగిన దాకా నువ్వు ఒకలాగా వెంబడించావు. వైవాహిక ప్రేమను వెల్లడి చేస్తూ, అయ్యా నువ్వు లేకుండా నేను బ్రతకలేను, దేని కొరకు చేస్తున్నావు? ఇక్కడ దేవుని జనాంగమని ఇశ్రాయేలుతో ప్రభు అంటున్నాడు, ఒకప్పుడు వైవాహిక ప్రేమను చూపుతూ, అప్పో అప్పుడే పాలిస్తారండి, అప్పుడే అరుసులు పెడతారండి, అప్పుడే స్వీట్లు పెడతారండి, అప్పుడే అరటిపళ్ళు పెడతారండి. వైవాహిక ప్రేమ. ఏమండి మీకు ఇష్టమైంది ఏంటండి? వైవాహిక ప్రేమ. కానీ కొంతకాలం తర్వాత ఆ ప్రేమ ఉండదు. ఆ వైవాహిక ప్రేమ, వైవాహిక ప్రేమ చూపుచు విశ్వాసతతో నమ్మకత్వంతో ఆయన వెంబడించిన నీవు, ఎలితి లేని భక్తి చేసిన నీవు, వ్యర్థమైన దాన్ని, అరే వ్యర్థమైన దాన్ని, నీ జీవితానికి ప్రయోజనకరము కాని దాన్ని, నీ బ్రతుకు ఉపయోగ.